నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma Maheswara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, 2024 సంవత్సరం ఏప్రిల్ నెలలో మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉంది అంటారా? వీటిపై ఎంతవరకు పడే అవకాశం ఉంది అంటారు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గృం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, శుద్ధ పాడ్యమి, మంగళవారము, రేవతీ నక్షత్రము, వైద్యుతికరణము, వైద్యుతి యోగము, కింస్తుఘ్న కరణము. తిది వార నక్షత్ర యోగ కరణాలు ఈ రకంగా ఉంటే మేషమందు బుధ గురులు, కన్యయందు కేతువు, అలాగే కుంభరాశి రాశి యందు శని కుజులు, మీనరాశి యందు చంద్రుడు, శుక్రుడు, రాహువు, రవి. నవగ్రహ సంచారం ఈ రకంగా ఉంది. ఈ యొక్క నవగ్రహ సంచారాన్ని మనం తీసుకుని మొన్న మార్చి నెలలో గురుగ్రహము సంచారం మారింది. ఎక్కడికి వచ్చాడు? మీనరాశి నుంచి వృషభ రాశికి వచ్చాడు. గురువు యొక్క పరిణామాన్ని తీసుకుని ద్వాదశ రాశులలో ఏ ఒక్క రాశికి ఏ రకంగా ఉంటుందనేది మనం గణించితే మిథున రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి అనారోగ్యమైన పరిస్థితులు ఎక్కువగా స్త్రీలకు ఎక్కువగా కనబడుతున్నాయి, పురుషులకు తక్కువగా కనబడుతున్నాయి. స్త్రీ విధానంలో ఆరోగ్య పరిస్థితి చెడుతుంది. అంటే ఒత్తిడికి లోనైపోతారు. ముందు ప్రతి చిన్న విషయానికి ఒత్తిడికి లోనైపోతారు. ఆ ఒత్తిడి వలన అనారోగ్యం అనేది వస్తుంది. కళ్ళకు సంబంధించి, ఎముకలకు సంబంధించి, నరములకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. ఈ యొక్క వ్యాధులని నివారణకి కొన్ని కొన్ని పరిష్కార మార్గాలు ఉంటాయి, చూద్దాం తర్వాత. అయితే మిథున రాశి వారికి ప్రథమ నుంచి కూడా అనారోగ్యము కలిగి ఉన్న, ఆరోగ్యం కొంచెం దెబ్బతిన్నా కూడా ఆర్థిక పరంగా అత్యంత శుభదాయకమైన ఫలితాలు పొందుతారు.
ఊహించని విధంగా ఆలోచనలు మార్పులు చేస్తుంటారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు కూడా ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. అధికమైన మాటలతో, తన మాటలతో మృదు స్వభావతత్వంగా కూడుకుని వ్యాపార రంగము యందు కానీ, ఉద్యోగ రంగము యందు కానీ, అలాగే వ్యవహార రంగములో కానీ అనుకూలవంతమైన పనులను నెరవేర్చుకున్నట్టుకు మృదు స్వభావతత్వంగా మాట్లాడుతూ ఎన్యులనందరినీ కూడా పొగుడుతున్నట్టుగా ఉన్నా కూడా వారి మనసులను దోచుకునే విధంగా ఉండి వారికి కావలసిన పనులు వారి చేత వీళ్ళు చేయించుకోగలరు. అటువంటి నైపుణ్యత కలిగి ఉన్న పరిస్థితి ఉంటుంది. అలాగే విద్యార్థి విద్యార్థినుల యొక్క పరిస్థితి ప్రభావం చూస్తే ఈ యొక్క రాశి యందు, ఈ యొక్క నెల యందు, ఏప్రిల్ నెల యందు అధికమైన విద్యను అభ్యసించడానికి ఉత్తీర్ణత పొందే అవకాశం, ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి ఉత్తీర్ణత పొందే విధానంగా చదువుల్ని సాగించడము అనేది సాగుతుంది. విద్యార్థులు ఎలాగున్నారు? ఇక వర్తక వ్యాపారులు ఎలాగున్నారు? వర్తక వ్యాపారులు కావాలి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఏ విధమైన వ్యాపారమైనా సరే, ఒక బట్టలు కుట్టే అనుకోకూడదు, బంగారు షాపే అనుకోకూడదు, ఒక కిరాణా షాపే అనుకోకూడదు, ఆఖరికి బడ్డీ కొట్టు కూడా అనుకోవద్దు. ఏ వ్యాపార రంగంలో ఉన్నా సరే అనుకూలవంతమైన లాభాల్ని ఆర్జించుతున్నారు. తద్వారా ధనాదాయం పెరిగినందువల్ల యోగదాయకమైన స్థితిని పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది స్త్రీ పురుషులకు ఇద్దరికి అనువదించి చెప్పబడుతున్న జాతకం ఇది. ఇందాక ఏమనుకున్నాం మనం, స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నాం. వ్యాపార రంగంలో కాదు, ఎన్ని రంగాల వారికి అందరికీ కూడా వర్తిస్తుంది ఇది. అటువంటి విధంగా ఎదురుకు సాగుతున్నారు. సరే, బాగుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవలసిన కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ప్రముఖమైన వ్యక్తులు ఉన్నారు, రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకుల యొక్క విధానం ఎలాగుంటుందంటే, ఒక 10 అడుగులు ఎదరికేద్దామని అని లెక్కేస్తారు, 2 అడుగులు మాత్రమే పడుతుంటాయి, 4-5 అడుగులు వెనక పడుతున్నాయి. ఈ మిథున రాశి వల్ల ఉన్న రాజకీయ నాయకులకి ఇటువంటి ప్రమాదం ఉంది, కొంచెం ఇబ్బందికరమైన స్థితి వస్తుంది. వీళ్ళు ఊహించిన పదవులు కానీ, ఊహించినటువంటి రంగాలలో నడుద్దామని కానీ వెళ్ళిన వారికి ఆశాజనకంగా ఉండవలసింది అది కాస్త కొంచెం వెనకడుగు వేస్తుంటుంది. ఇటువంటి పరిస్థితిని వీళ్ళు ఎదుర్కొంటున్నారు. అలాగే చలనచిత్ర రంగంలో అధికమైన ప్రాముఖ్యతలు పొందడమే కాకుండా అత్యధికమైన యోగదాయకమైన ఫలితాలు పొందుతారు. అలాగే చలనచిత్ర రంగంలోని కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఒక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ పవన్ కళ్యాణ్ గారికి అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు వీళ్ళు పొందుతున్నారు. అన్నిటా జయం, అన్నిటా జయం. అపజయము అంటే ఏమిటో తెలియని పరిస్థితులకు వెళ్తున్నారు. అంటే నేను చలనచిత్ర నటుల గురించి ఎప్పుడూ చెప్పలేదు, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సి వచ్చింది. వారి యొక్క జాతక చక్రం నా దగ్గర ఉంది, దాన్ని అనుసరించుకుని ఈ యొక్క మిథున రాశి విధానాన్ని బట్టి ఆయనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు అత్యధికమైన శుభమైన ఫలితాలను పొందడమే కాకుండా 10 మందికి ఉపయోగపడు కార్యములను ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి ప్రారంభమయ్యి చాలా కాలం వరకు చేస్తారు. సరే, ఈ రకమైన మిథున రాశి వారికి ఈ రకమైన ఫలితములు పొందుతున్నారు. అయితే ఈ రాశిలో పరాజయము చెందే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అటు రాజకీయ నాయకులు ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క విధానాన్ని మనం తర్వాత విశ్లేషిద్దాం.
మరి అలాగే కోర్టు సమస్యల నుంచి బయటపడాలనుకుంటే వారు బయటపడతారంట.
కోర్టు సమస్యలు అనేది ఈ మిథున రాశి వారికి ఎప్పటి నుండో ఆగిపోయినటువంటిది ఏదైనా కోర్టు సమస్య ఉండి ఉంటే దాని నుంచి ఈ యొక్క నెలలో ఈ మాసమందు పరిహారాల్ని చేసుకుంటే ఉపయోగకరమైన పరిస్థితులు పొందుతారు. నష్టదాయకమైన స్థితికి వెళ్ళరు. ఈ మిథున రాశి వారికి చాలా బాగుంది.
మరి వీరు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
వ్యాపార రంగములు అంటే మిథున రాశి వారికి మిథునం అంటేనే బుధుడు అధిపతి. బుధుడు అంటే వ్యాపారవేత్త. వ్యాపారవేత్త అంటే ఏ వ్యాపారం అనేది కాదు. ఇందాకే చెప్పాను, అన్ని వ్యాపార రంగములకు, అన్ని వర్తక సంఘములకు, అంతరకు ఆఖరికి చిన్న బడ్డీ కొట్టు కూడా చెప్పాను నేను. అందరికీ బాగుంటుంది, ఏ వ్యాపారం చేసినా బాగుంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెడితే ఈ నెలలోని అత్యధికమైన శుభయోగాలు పొందడం ఖాయం.
మరి అలాగే ఈ నెలలోనే శ్రీరామనవమి కూడా ఉంది.
శ్రీరామనవమిని రామనామ స్మరణ చేసిన వారికి ధన్యులు. శ్రీరాముని మించిన దైవం లేదు. రామనామగానామృతాన్ని పానం చేస్తున్నంతసేపు కూడా ఏ మానవుడికి కూడా ఎంతటి కష్టమైనా కూడా రాకుండా ఉంటుందని చెప్పేసి శ్రీరామచంద్రుడు వరాన్ని ఇచ్చాడు. అలాగే రామనామం ఎక్కడ జరుగుతుందో హనుమంతుడు అక్కడే ఉంటాడు. హనుమంతుడు ఉన్న చోట అపజయం అనేది జరగదు. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి నాడు అనేక అనేక వంటి రామనామస్మరణలు చేసుకుంటే అధికమైన శుభ ఫలితాలు అన్ని రాశుల వారు పొందుతారు. ఒక రాశి అని కాదు, మిథున రాశి వారు ఒకరే కాదు, అన్ని రాశుల వారికి, అన్ని నక్షత్రముల వారికి ఉపయోగకరమైంది ఏంటంటే రామనామస్మరణ. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని నిత్యం జపించుకుంటే ఆహ్లాదకరమైన జీవితాన్ని పొందుతారు.
మరి అలాగే ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారములు చేయవలసిన వారు ముఖ్యముగా స్త్రీలకు అనారోగ్యమైన పరిస్థితులు కలిగి ఉన్నాయి కాబట్టి కృష్ణ తులసి ఆకులను తీసుకోండి. ముందుగా ఒక కొబ్బరికాయ, అగరవత్తులు, హారత కర్పూరములు, ఇటువంటి పూజా సామాగ్రులన్నీ పట్టుకుని కృష్ణ తులసి ఆకులతోటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏ రోజు వెళ్ళాలి? వెంకటేశ్వర స్వామి ఆలయం అనగానే శనివారం నాడు వెళ్ళాలి. కానీ ఈ యొక్క మిథున రాశిలో స్త్రీలు మాత్రం శుక్రవారం నాడు వెళ్ళాలి. శుక్రవారం నాడు వెళ్ళి అక్కడ అష్టోత్తర పూజ చేపించి నిమ్మ డొప్పలుంటాయి, పసుపు పచ్చగా ఉన్న నిమ్మకాయలను 2 చెక్కలు చేసి అందులో రసాన్ని తీసి డొప్పని వెనకగా తీసి అందులోని ఒక పువ్వొత్తు వేసి కొద్దిగా ఆవు నెయ్యి పోసి అలాగే 27 దీపములు పెట్టాలి. 27 దీపములు నిమ్మ దీపములు పెడితే అక్కడ ఎంతటి అనారోగ్యమైన పరిస్థితి ఉన్నా కూడా అది తొలగి ఆరోగ్యవంతమైన స్థితిని పొందుతారు. అలాగే ఈ రాశివారు మిగతా, ఇది స్త్రీలకు చెప్పాను, ఈ రాశివారు మిగతా పురుషులవని అలాగే చలనచిత్ర రంగం వారవని ఎవరైనా కూడా ఈ యొక్క నిమ్మడప్పులతో పెడితే మంచిదే. అలా కాకుండా ఇంకొక విధానం కూడా ఉంది వీళ్ళు చేయవలసినది. మినపగారెలు వండి, మినపగారెలను చిట్టి గారెలు అంటారు. ఆ మినపగారెల్ని వండి ఆ మినపగారెల్ని ఏదైనా పెంపుడు కుక్క కానీ లేకపోతే బయట ఉన్న కుక్కలకు కానీ ఒక 7 గారెలు చిన్నవి దండ కింద చేసి ఆ దండని ఆ కుక్క మెడలో వేసి కాళ్ళకు పసుపు రాసి దానికి నుదుట బొట్టు పెట్టి ఆ కాళ్ళను స్పృశించి కళ్ళకద్దుకుని ఒక నమస్కారం చేయాలి. ఇది కాలభైరవ విధానానికి సంబంధించింది. ఆ తర్వాత కుక్క గారెలు తీసుకుంటుంది, తినేస్తుంది, అది వేరే సంగతి. ఆ తర్వాత మనకి శుభదాయకమైన ఫలితాలు పొందాలంటే ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ వసంత ఋతువులో చేయవలసిన ముఖ్యమైన పరిహారం ఇది.
అలాగే గురువుగారు, మిథున రాశి వారికి 2024 సంవత్సరం ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, వెంకటేశ్వర స్వామిని కానీ ఇటు కాలభైరవ స్వామిని కానీ ఎలా పూజించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.